ఫ్రెండ్స్, మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నట్టుగా బిగ్ బాస్లో లెవెన్త్ వీక్ నామినేషన్స్ మొత్తం అంతా కూడా తనూజ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే బిగ్ బాస్ వీళ్ళకి ఇమ్యూనిటీ అంటే కెప్టెన్కి ఇమ్యూనిటీ ఇవ్వట్లేదు, కానీ కెప్టెన్కి మొత్తం తలకాయ నొప్పి వ్యవహారం అంతా కూడా పెట్టేశాడనమాట. ఎవరు ఎంతమందిని నామినేట్ చేయాలి అనే పూర్తి విషయం అంతా కూడా తనూజ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఇంకొక పెద్ద పాయింట్ ఏంటంటే Demon versus Kalyan, Demon versus Ritu, Divya versus Kalyan, అలాగే తనూజ వర్సెస్ హౌస్ మేట్స్గా మారిపోయింది. అదేంటి అలా ఎలా జరిగింది అంటే ఫర్ the first time సీజన్లో డెమాన్ రితు నామినేట్ చేశాడు. డెమాన్ రితు నామినేట్ చేయడంతో చాలా పెద్ద గొడవ జరిగింది. కానీ అసలు ఎందుకు నామినేట్ చేశాడు, తన వెనకాల ఉన్న రీజన్ ఏంటి అంటే సాటర్డే ఎపిసోడ్ సండే ఎపిసోడ్ తర్వాత మండే ఎపిసోడ్ నామినేషన్స్ కన్నా ముందు వాళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూకి డెమాన్ చాలా అంటే చాలా ఫీల్ అయ్యాడు. అలా ఫీల్ అవ్వటం వల్లనే ఇదంతా జరిగింది. ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ అంతా కూడా రాజు రాణి ఈ టాస్క్లే నడిచాయి కదా. సో బిగ్ బాస్ అందుకనే ఈ వీకెండ్ ఎపిసోడ్లో, సాటర్డే ఎపిసోడ్లో మిరపకాయలు తినిపించండి అని చెప్పాడు. ఎప్పుడైతే మిరపకాయల టాపిక్ వచ్చిందో ఖచ్చితంగా వాళ్ళకి ఒక పాయింట్ వస్తుంది ఖచ్చితంగా. సో ఆ పాయింట్ని వెంబటి వాళ్ళ ఆ రకంగా నామినేషన్స్ వేసుకున్నారనమాట. ఒకరికొకరు నామినేషన్స్ వేసుకున్నారు. అందుకనే మీరు గమనిస్తే ఈరోజు థర్డ్ ప్రొమోలో డెమోన్ కళ్యాణ్కి పచ్చిమిరపకాయ తినిపిస్తున్నాడు అనమాట. లాస్ట్ త్రీ ఫోర్ వీక్స్ నుంచి డెమోన్ ఎందుకో కళ్యాణ్ మీద కొద్దిగా కోపంగా ఉన్నాడు. గతంలో కూడా నాకు కనుక అవకాశం వస్తే నేను కళ్యాణ్ నామినేట్ చేసేవాడిని ఇలా అనుకుంటున్నారు. మరి ఎందుకని ఈ రైవలరీ ఎందుకు వచ్చింది, దీని వెనకాల రీజన్ ఏంటనే విషయం తెలియదు. కానీ డెమాన్ వర్సెస్ కళ్యాణ్ అనమాట. So first Demon Kalyan nominate చేశాడు. ఆ తర్వాత కళ్యాణ్ డెమాన్ని, దివ్యాని ఇద్దరిని నామినేట్ చేసేసాడు అనమాట. సో ఆ రకంగా దివ్య నామినేషన్స్లోకి వచ్చింది, రితు నామినేషన్స్లోకి వచ్చింది, డెమాన్ నామినేషన్స్లో వచ్చాడు. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు, ఒక్క సుమన్ శెట్టి గారు తప్ప, తనుజ తప్ప. సో వాళ్ళిద్దరు నామినేషన్స్లో లేరు, ఏడుగురు నామినేషన్స్లో ఉన్నారు. ఈ వే ఈ వారం దాదాపుగా ఎలిమినేట్ అయ్యేది నాకు తెలిసి దివ్యానే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇంకా అయిపోయింది. ఎందుకంటే డెమాన్ ఎలిమినేట్ అవ్వడు, రితు అవ్వదు, సంజన అవ్వదు. ఎందుకంటే సంజనకి ఈ వీక్ అంతా కూడా సూపర్ సింపతి కదా. సో ఎలిమినేట్ అయ్యేది దివ్యానే అనమాట. సో అసలు డెమాన్కిను రితుకి మధ్య గొడవ జరగడం అంటే అది కొద్దిగా డెమాన్కి బ్యాడ్ అనే చెప్పుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుందనేది. కానీ ఇంకక్కడ వాళ్ళకి ఆప్షన్స్ లేవు నామినేట్ చేసుకోవడానికి కూడా. తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మందిలో ఒకళ్ళు నామినేట్ అవ్వకూడదు. అంటే ఎనిమిది మందిలో ఎనిమిది ఎనిమిది వాళ్ళు ఎలా నామినేట్ చేసుకుంటారు? అందరూ కూడా ఫ్రెండ్స్కి ఫ్రెండ్సే. మొన్నటి వరకు వైల్డ్ కార్డ్స్ ఉండేది, వైల్డ్ కార్డ్స్ కూడా ఎలిమినేట్ అయిపోయారు. సో బిగ్ బాస్ ఈ గేమ్ టఫ్ చేయడానికి అలా చేశాడో లేదా అందరినీ నామినేషన్స్లోకి పంపించడానికి చేశాడో తెలియదు. కానీ తనూజ ఎవరు ఎంతమందిని నామినేట్ చేయాలని ఇస్తే అంతమందిని నామినేట్ చేయాలి, అది విషయం.